హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలంటే చిన్న వ్లాగ్ అనమాట. చాలా రోజులు అయింది కదండి మిమ్మల్ని కలిసి నేను. నన్ను కూడా చూసి చాలా రోజులు అయింది. ఏం చేతన వీడియోలు మానేసావు శశి అనేసి నా కామెంట్స్కి సమాధానం అనమాట. ఎందుకంటే ఒకటి కాదండి, రెండు ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. ఒకటి వచ్చేసి నా ఫోన్కి అయితే కంప్లైంట్ వచ్చింది. ఎందుకో స్పీకర్ పోయిందంటే స్పీకర్ ఏం పోలేదు, కాకపోతే ఏం కంప్లైంట్ వచ్చింది అనేది నాకు అయితే తెలియట్లేదు. వాయిస్ అయితే పడట్లేదండి నా ఫోన్లో. దాని గురించి అయితే నేను వీడియోలు చేయడం అయితే తగ్గించేద్దాం అనేసి ఒక వారం రోజులు అయితే పక్కన పెట్టేశాను. ఈలోగా అయితే మా చిన్నాన్నగారు అయితే ఎక్స్పైర్ అయ్యారనమాట. ఒక 20 డేస్ అయ్యింది. ఆయన కార్యక్రమం అయితే నిన్నటి వరకు సరిపోయిందనమాట. ఇంకా దాని గురించి అయితే నేను వీడియోలు అయితే బంద్ చేయాలనేసి వీడియోలు అయితే పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా బుడ్డీస్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారండి. కొవ్వూరు భాష్యంలో అయితే వేసామన్నమాట బుడ్డీస్ని అయితే ఇద్దరిని కూడాను. అంటే 1 ఇయర్ ఇక్కడ అలవాటు అయ్యారు. ఆద్య అయితే 2 ఇయర్స్ నుంచి వెళ్తుంది, సంజుబాబు 1 ఇయర్ నుంచి వెళ్తున్నాడు. ఇక్కడైతే ఊళ్ళో కాన్వెంట్కి అయితే వాళ్ళు బాగానే అలవాటు అయ్యారు కదా. ఇంకా పొద్దున్న వెళ్ళిపోయి సాయంత్రం వస్తే అక్కడ ఉంటే పెద్ద స్కూల్లో వేస్తే వాళ్ళు ఫ్యూచర్ కూడా బాగుంటుంది అన్న ఒక్క ఉద్దేశంతో అయితే నేను భాష్యంలో అయితే వేసానమాట. ఫీజు వచ్చి చాలానే పడుతుంది. భాష్యం అంటే మీకు తెలిసిందే. కాకపోతే వాళ్ళ అమ్మ అయితే నేను సంపాదించుకున్నది నా పిల్లలకే కదమ్మా అన్నట్టుగా అందులో వేసిందనమాట. ఇంక సరే కదా అనేసి నేను కూడా తన నిర్ణయానికి కాదనలేదు, ఇంకా దాంట్లోనే వేసాము. 2 వారాల నుంచి పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారనుకోండి. ఇంకా యూనిఫామ్ అయితే కుట్టించాము కానీ టై బెల్ట్ ఇవ్వలేదు అనేసి ఇంక యూనిఫామ్ వచ్చి వేయట్లేదు, సివిల్ డ్రెస్ మీద వెళ్తున్నారనమాట. ఇంకొచ్చి తిన్నారండి, తిన్నాను నేనైతేని. ఏంటి కర్రీ అంటే పప్పు తోట, సారీ ఆ శనివారం కదా తోటకూర అయితే వండలేదు, పాలకూర అనమాట. పప్పు పాలకూర అయితే వండాను. చూడండి, నేను వీడియో చేసుకుంటుంటే మా అక్క బట్టలు ఉతుక్కుంటుంది అనమాట. సౌండ్ అనమాట అదే అనమాట. జస్ట్ రోజు ఒక 5 మినిట్స్ వీడియో అయితే చేసి పెడదామని చిన్నగా అయితే వ్లాగ్ ఇవాళ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఏంటి అనింది అంటే వీడియో గురించి మీకు అదే చెప్తానండి. వీడియోలు చెయ్యండి, చేయొద్దని ఎవరు అనరు. ఎవరు మనసు తత్వం ఎలా ఉంటే అలాగా వెళ్ళిపోతాయి అనమాట. దాని ప్రకారం అయితే ఇంకా వీడియోలు అయితే చేసుకోండి, మీకు మీరుగా చేసుకోండి. ఇంకొకరు పడి ఏడ్చి అయితే వీడియోలు అయితే చేయకండి. మంచి మనిషికి ఒక మాట, మంచి గొడ్డుకు ఒక దెబ్బ అన్నారు పెద్దలు. ఎవరన్నారో కానీ కరెక్ట్గానే అన్నారు. మంచి మనిషికి ఒకే మాట అండి, మంచి గొడ్డుకి కూడా ఒకే దెబ్బ. నేను పూర్వకాలంలోనూ నేను కుక్కలు పెంచుకునేదాన్ని అనమాట. దాని తల్లి పేరు అయితే పప్పి. అది నేను ఇక్కడికి వచ్చేసినప్పుడు అయితే దాని పిల్లనే తీసి తెచ్చుకున్నాను. తల్లిని అయితే అక్కడ మా అత్తవారి ఇంటి దగ్గర వదిలేసి వచ్చాను అనమాట. అయితే ఆ కుక్క ఎంత మంచిదో దాని పిల్ల కూడా అంత మంచిది. అది అదే బాత్రూమ్కి వెళ్తుందనేసి ఇలా వదిలిపెట్టేసి మొత్తం తిరిగేసి వచ్చి బాత్రూమ్కి వెళ్ళేసి వచ్చేస్తూ ఉంటుంటే అది అటు ఇటు పచారులు కొడతా ఉంటుంటే బను ఇలారా అని కేకేసామనుకోండి పలకలేదు, బను ఇలారా అని కేకేసామనుకోండి పలకలేదు. సరే కదనేసి వెళ్ళి పట్టుకుని కట్టేసి గట్టిగా అక్కడ కొట్టానండి, దెబ్బ కొట్టాను. అప్పటి నుంచి కూడా మళ్ళీ రెండోసారి బను ఇలా రా అనేటప్పటికి కంటి సైగతో ఆగిపోయేది అనమాట. అది మంచి గడ్డుకో దెబ్బ అంటే ఏ జంతువు అయినా సరే ఒకటే, గొడ్డు అంటే మళ్ళీ కుక్క గడ్డు ఎందుకు అవుతుందని అడుగుతారేమో, అది ఏదైనా జంతువే ఇదైనా జంతువే అన్నట్టు అలాగా ఒక ఉదాహరణ చెప్పాను అనమాట. అలాగా మంచి మనిషికి కూడా ఒక మాట, మంచి మనిషికి కూడా ఒక మాటేనండి. అది ఎలా అంటారా, మేమైతే ఒకళ్ళ గురించి వీడియో చేయొద్దు అనేసి అనుకుని ఇంకా వాళ్ళ మనిషి గురించి పట్టించుకోలేదు. ఆ మనిషి గురించి తీసి పడదొబ్బేసాం అంతా కూడా. మేము ఆ మనిషి గురించి చెడ్డగా మాట్లాడలేదు. కానీ మంచి మనిషి కాక మాకు పడి ఇంకా ఏడవడానికి మా మీద షార్ట్ వీడియోలు చేస్తుందన్నమాట. ఎందుకు చేస్తుందో తెలియట్లేదు. మంచి మనిషి అయితే ఒక మాట కదా, తీయకండి తీయను అంది. ఎందుకు దారి తప్పింది? తీయకండి తీయను అని మళ్ళీ ఎందుకు పెడుతుంది? ఎలకల మాసం పెడుతుందా? ఎవరికి పెడుతుంది ఎలకల మాసం? తను తింటుందా ఇంట్లోనూ? ఏపుకుని దాచుకుంటుందా ఫ్రిడ్జ్లోను? ఆ దాచుకోవటం వల్లనే ఫ్రిడ్జ్లో దాచుకున్నాయి చుట్టాలు వెళ్ళినప్పుడు చుట్టాలకు పెట్టింది. కోడి మాసం తింటే డబ్బులు అయిపోతాయి, ఎలకలు ఇంట్లో ఫ్రీగా ఉంటాయి కదా అని ఎలక మాసం పెట్టిందంట. ఎలక మాసం పెడితే ఎలక మాసం చూసంట ఫ్రెండ్ పారిపోయి వచ్చేసిందంట. ఫ్రెండు ఎలక మాసాలు కుక్క మాసాలు తిని జాతి చెందింది కాదండి, కాదు. నీ రేంజు నా రేంజ్ కన్నా హై రేంజు. తెలుసుకోవాలి ఫస్ట్ మనుషుల గురించి. మనమే పోటుగాళ్ళము, మనమే వత్తాదులు, మనం ఎవరు అనుకోకూడదు. మనకంట కొన్ని క్వాలిఫికేషన్లు ఇంకొకళ్ళు ఉంటాయి, అది అనుకోవాలి, అది తెలుసుకోవాలి, అది తెలుసుకుని మాట్లాడుకోవాలి. లోకమంతా ఇలాగే ఉంటుంది. ఏంటంటే తెలిసినా తెలియకపోయినా తెలిసిన వాళ్ళు బడి ఏడుస్తున్నారు, తెలియని వాళ్ళు బడి ఏడుస్తున్నారు. పగ ఏంటి? వీడియోలు ఇవ్వను అనడమే పెద్ద పగ అయిపోయింది. ఆ పగనే ఇంకా అలా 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 సాధిస్తూ ఉంది. ఏం సాధిస్తావు నువ్వు? 10 మందికి ఒకళ్ళకి తెలిసింది 10 మందికి వీడియోలో చేసి చెప్పి ఆవిడ పరువే అన్నా తీసేయగలవా? తీయలేవు కదా నువ్వేమీని. అంతకుమించి ఏముంటుంది? ఎందుకో ఏం చేద్దామని చేస్తున్నావో చెయ్యి. దేనికైనా ఒక అంతం ఉంటుంది, దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. అది నువ్వు తెలుసుకుంటే మంచిది. తెలుసుకోకపోతే అది తర్వాత జరిగే పరిణామం ఏదైనా సరే నువ్వు పట్టుకుంటే తీరాలి, పట్టుకుంటావు కూడాను. ఎందుకంటే ఇంకా ఒక మనసుకు ఒక్కొక్క సహనం ఉంటుంది. ఆ సహనం కోల్పోయిందనుకోండి, మీ మీద సైబర్ క్రైమ్ మీద రిపోర్ట్ కొట్టచ్చు, లేదంటారు ఇంకో దాని ప్రకారం ఇంకో దాని ప్రకారం రిపోర్ట్ కొట్టచ్చు. ఏముంది, మన మనసు చాలా సున్నితంగా ఉంటున్నాయి కదా, ఏం చేయగలం? డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏదైనా చేసుకుని ఫలానా నెంబర్ అని ఫోన్ నెంబర్ రాసి అక్కడ పెట్టి ఏదైనా చేసుకుంటే ఉంటుంది. అది దాని ప్రకారం మనం ఏదైనా చేసుకోవాలన్నా చెందుకోవాలన్నా సరే ఏదో మనిషి కాబట్టి ఏదో మన పాలిపోతాను మన హాబీ కార్యక్రమాలు చేసుకుని అలా జాయి వెళ్ళిపోవాలే కానీ ఓ వాళ్ళ మీద పడిపోయి ఏడ్చేసి, వీళ్ళ మీద పడిపోయి ఏడ్చేసి, వాళ్ళ మీద వీడియోలు చేసి, వీళ్ళ మీద వీడియోలు చేసి అనవసరమైన ప్రయాస నన్ను అడిగితే నిజంగానే అనవసరమైన ప్రయాస.
అందంగా వీడియోలు చేసుకుంటుంది, ఓపుకున్నా లేకపోయినా, ఖాళీ ఉన్నా లేకపోయినా ఆవిడ. అలాగే నువ్వు ఖాళీ ఉన్నా లేకపోయినా ఒక కంచం ముందేసుకుని ఒక వీడియో చేసుకో, ఎవరు వద్దంటారు? ఎవరు వద్దంటారు. అంతేగాని ఫోన్ ఉంది కదా అనేసి ఒక టైంలో నన్ను అన్నారు, ఏముంది ఫోన్ ముందెంత మొహం ఎట్టుకు చూసేస్తుంది. ఇప్పుడు అదే మొహం మేము చూస్తున్నాం, తెలియట్లేదేమో కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుస్తుంది. షార్ట్ వీడియోలు చేస్తే ఆ ముఖమే అంతదని ఇప్పుడు మీకు రుజువు అవుతుంది అనమాట. చూసుకున్నదే చూసుకోలేదు. బ్రతకాలండి, అందరూ బ్రతకాలి, మంచిగా బ్రతకాలి, మంచిగా బ్రతకడానికి ప్రయత్నించండి. అంతేగాని వాళ్ళ మీద పడి వీళ్ళ మీద పడి వ్యూస్ వచ్చేస్తాయి కదా తిట్టుకుంటేనే, తినేస్తేనే, కొట్టేస్తేనే అనేసి వృధా ప్రయాస అయితే పడకండి. ఎందుకంటే నీకున్న మనస్తత్వం మీద ఎట్రోళ్ళకుంటే నువ్వు ఎలా దిగజారిపోయి మాట్లాడుతున్నావో, నువ్వెంత దిగజారితత్వానికి గురవుతున్నావో అలాగే వాళ్ళు కూడా దిగజారొచ్చు. కానీ వాళ్ళు బై బర్త్ అంటారు చూసారా, అలాగా పుట్టుకతోనే కొన్ని కొన్ని లక్షణాలు అలవాటు అవుతాయి. ఎదటోళ్ళని కించపరచకుండా ఉండడం, ఎదటోళ్ళ గురించి ఇది అవ్వడం, లేదంటే ఎదటోళ్ళు ఏమవుతారో, అమ్మ ఏమంటుందో, నాన్న ఏమంటాడో, ఒక తమ్ముడు ఏమంటాడో, భర్త ఏమంటాడో అనేసి కొంచెం భయభక్తుల్లో కూడి బతుకుతూ ఉంటారు. అలా భయభక్తుల్లో గురించి ఆగుతున్నాం అంతే, పెద్ద గొప్ప ఏం కాదు. అన్నీ పక్కన పెట్టేస్తేనే కొంచెం భయభక్తులు ఉన్న ఫ్యామిలీల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి అలా భయభక్తుల్లో ఉన్న వీడియోలు చేసుకుంటాం. భయభక్తులు లేకుండా ఉండి అడ్డదిడ్డంగా పెరిగిపోయి అడ్డదిడ్డంగా ఉంటే నన్ను ఎవడేం చేయలేడు, నన్ను ఏం చేస్తాడు అనేసి అడ్డదిడ్డమైన వీడియోలు, అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడి వీడియోలు పెట్టేస్తే అలా అడ్డదిడ్డంగానే ఉంటాయి. చూసుకోండి, చూసుకుని వీడియోలు చేసే ముందు ఎదటోళ్ళు తగులుతుందో తగులుతలేదు అనేసి ఒక నిర్ణయం తీసుకుని దాని ప్రకారం వీడియోలు చేసుకోండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు అది వీడియోలు చేయకండి అమ్మా. మీకున్న మనసే మాకుంటుంది, మీకున్న మెంటాలిటీ మాకుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ చూసాను నేను ఆ షార్ట్ అవుతే నాకు ఇవాళే వచ్చింది, చాలా బాధ అనిపించింది. అయిపోయింది, గతాన్ని ఇంకా తవ్వుకోకు, వదిలేసే. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, మంచిదాని అనుకుంటున్నాను, అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను, అర్థం చేసుకుని వదిలేసే. అంతేగాని రిపీట్ అయిపోయి కుక్క మాసం పెట్టాను, ఎలక మాసం పెట్టాను, పంది మాసం పెట్టాను, ఆరిపోయింది అని అనుకో. కుక్క మాసమే తినాలంటే అక్కడ నుంచి ఇక్కడ వరకు టికెట్ వేసుకుని వచ్చి నీతో మాటలు పడవలసిన అవసరం అయితే ఆవిడకి లేదు, కంపల్సరీ లేదు. దేహి అన్న వాళ్ళకి పాడేద్దు కానీ దేవరించి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రాధాయపడదు. ఆవిడ మెంటాలిటీ అది. తెలుసుకుని ప్రవర్తించు, తెలుసుకుని మాట్లాడు. మాటలు కూడాను నాకన్నా పెద్దదానివి నువ్వు, నీకు నేను చెప్పేటంత దాన్ని అయితే కాదు. కాకపోతే ఏంటంటే బాగా ఎక్కువైపోతుంది, బ్రేక్ వేసే వాళ్ళు లేరు కాబట్టి, బ్రేక్ వేసే వాళ్ళు లేరు కాబట్టి బాగా ఎక్కువైపోతుంది. ఆ వీడియో చూసి ఏంటి వీడియో, ఎవరికి మాసం కుక్క మాసం ఎవరికి పెడతావు అనేసి ఏ తమ్ముడన్నా వచ్చి నన్ను అడుగుతాడని బాధ ఉంటుంది నాకైతే. ఏ వీడియో సరిగ్గా చేసుకోలేకపోతున్నావా అనేసి. ఒంటికాయ సొంటి కొమ్మలే పడి ఉన్నావు, నిన్నెవరేం అడుగుతారు? అందుకుని నీకు ఆ ధైర్యం.
తింటున్నావు, ఉంటున్నావు. ఏంటో బంధం బంధుత్వం అంటే తెలుసో తెలీదో నాకైతే తెలియట్లేదు. తెలిస్తే మనుషుల్ని కించపడుతుంది వీడియోలు చెయ్యకు. నేను ఎలా అడుగుతున్నానో నీకు తెలుస్తుందేమో, నీకోసం అయితే వీడియో చేస్తున్నాను నిజంగానైతేనే. మంచిగా ఉండండి చాలు. Okay, thanks for watching. Bye friends.